నిన్న ప్రధాని మోదీని స్వర్గీయ ఎన్టీఆర్ సతీమణి YSRCP నాయకురాలు లక్ష్మీ పార్వతి భేటీ అవ్వడం TDP లో కలకలం రేపుతుంది. లక్ష్మీ పార్వతి బాబుగారిపై మోదీకి ఏం ఫిర్యాదు చేసిందో అని తెలుగు తమ్ముల్లో తెగ టెన్షన్ పడుతున్నారు. చంద్రబాబు గత ఏడాదిగా అపాయింట్మెంట్ కోసం ఇవ్వని మోదీ ఈ మధ్యన వరుసగా jagan, విజయ్, సాయిరెడ్డిలతో పాటు లక్ష్మీ పార్వతి లాంటి ఏ పదవి లేని YSRCP నాయకురాలు కూడా అపాయింట్మెంట్ ఇవ్వడం వెనుక మర్మమేమైంది ఉంటుందని TDP వర్గాలు ఆరా తీస్తున్నాయి. నిజానికి ప్రధాని మోదీ అత్యంత ఆప్తుడు మా బాబుగారే అని తెలుగు తమ్ముళ్ళు పదే పదే చెప్పుకుంటారు. ఎల్లో మీడియాలో కూడా మోదీ చంద్రబాబులు సంబంధంపై స్టోరీల మీద స్టోరీలు అల్లుతూ ఉంటారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎలాగైనా అధికారంలోకి రావాలని భావించిన చంద్రబాబు తన ఆప్తమిత్రుడైన వెంకయ్యనాయుడిని సహకారం తీసుకుని మోదీతో దోస్తీ చేశాడు. వెంకయ్య మాటలు విని మోదీ ఏపీలో బీజేపీ TDP పొత్తు అంగీకరించాడు. ఇద్దరు నాయకులు కలిసి కాంగ్రెస్ ను YSRCP ని jagan ఏనాటికైనా కాంగ్రెస్ లో కలిసిపోతాడని మోదీకి నూరిపోశారు. దీంతో నిజమే అనుకున్న మోదీ చంద్రబాబుతో ఫ్రెండ్షిప్ చేశాడు. అంతేకాదు, తానే స్వయంగా ఏపీకి వచ్చి చంద్రబాబుకు అనుకూలంగా ప్రచారం కూడా చేశారు. దేశవ్యాప్తంగా మోదీ వేవ్ పవర్ ఫ్యాక్టర్ తో చంద్రబాబు చచ్చి చెడి ఐదు ఓట్ల తేడాతో గట్టెక్కాడు. సీఎం కుర్చీ ఎక్కాడు. ఆ తర్వాత తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఐదు కోట్లు పెట్టి టీఆర్ఎస్ ఎమ్మెల్యేను కొనబోయి ఓటుకు నోటు కేసులో అడ్డంగా బుక్కయ్యాడు. బాబుకు ఇంకేముంది, వెంటనే వెంకయ్యనాయుడును వెంటేసుకుని మోదీ కాళ్ళు పట్టుకొని దీనాతి దీనంగా ఆ కేసులో నుంచి ఎలాగైనా బయటపడేయాలని బ్రతిమలాడుకున్నాడు. మోదీ చెప్పిన మీదట కేసీఆర్ కూడా పక్క రాష్ట్ర ప్రజల ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ కేసు విషయాన్ని పూర్తిగా పక్కన పడేయలేదు. కానీ చూసి చూడనట్లు ఉన్నాడు. ఒకవేళ చంద్రబాబు తోక జాడిస్తే అప్పుడు పీకేద్దామని కేసీఆర్ మోదీయే సలహా ఇచ్చినట్లు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఓటుకు నోటు కేసు తర్వాత మోదీకి లోకువైపోయాడు. ప్రత్యేక హోదాపై మొదట్లో రంకెలేసిన చంద్రబాబు ఆ తర్వాత సైలెంట్ అయ్యాడు. ఇక అవినీతి రహిత భారత్ కోసం ప్రయత్నిస్తున్న మోదీ కూడా తన ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు, కేంద్ర మంత్రి సుజనా అవినీతిని జీర్ణించుకోలేకపోతున్నారు. ఓ దశలో చంద్రబాబు ఎన్డీఏ నుంచి అతన్ని తరిమేయాలని మోదీ భావించిన వెంకయ్యనాయుడు అడ్డుకొని సర్ది చెప్పాడంట. విదేశాలకు వెళ్లి అక్కడ దేశాధినేతలతో చర్చలు జరపడం మోదీ తట్టుకోలేకపోతున్నాడని ఎల్లో మీడియాలో ప్రచారం జరగడం మోదీ ఆగ్రహం తెచ్చింది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాలు చంద్రబాబు తన ఫోటోలు తగిలించుకొని ప్రచారం చేసుకోవడం కూడా మోదీకి కాలింది. చంద్రబాబు, వెంకయ్యనాయుడు ఉన్నంతకాలం ఏపీలో బీజేపీ సొంతంగా ఎదగదని మోదీ కూడా అర్థమైంది. దీనికి తోడు jagan అపాయింట్మెంట్ ఇచ్చినందుకు TDP మంత్రుల్లో కూడా అడ్రస్ లేని గల్లీ నాయకులు కూడా తనను తిట్టడం వెనుక చంద్రబాబు హస్తముందని మోదీకి ఏపీ బీజేపీ నాయకులు అందించారు. అందుకే ఈ మధ్య చంద్రబాబు విషయంలో మోదీ రికమెండేషన్లను పట్టించుకోవడం లేదు. దీంతో పీఎంవీఓ అధికారుల అనుమతి లేకుండా వెంకయ్యనాయుడు నేరుగా చంద్రబాబు మోదీ దగ్గరికి తీసుకెళ్లేవారు. కానీ ఇప్పుడు సీన్ మారింది. వెంకయ్యనాయుడు వచ్చినా తన అనుమతి లేకుండా పంపించవద్దని, చంద్రబాబు వ్యక్తిగతంగా వస్తే వచ్చిన ఏ కారణమో అడిగి తెలుసుకొని తెలియజేయాలని, తాను ఒకే అంటూ తన దగ్గర పంపించాలని పిఎంఓ అధికారులకు మోదీ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారంట. అందుకే గుజరాత్ లో జరిగిన టెక్స్టైల్ సమ్మిట్ లో మంత్రి అచ్చెన్నాయుడు కాదని చంద్రబాబు వెళ్లి మోదీతో భేటీ అవ్వాలని చూసిన పిఎంఓను అధికారులు అంగీకరించలేదు. ఇక వెంకయ్యనాయుడు ఎంత ట్రై చేసినా చంద్రబాబు గత ఏడాది మోదీ అపాయింట్మెంట్ కో దక్కలేదు. రాష్ట్రపతి ఎన్నికల్లో అభ్యర్థి కోవింద్ ఎంపికలో కూడా తెలంగాణ సీఎం కేసీఆర్ మొదట మోదీకి ఫోన్ చేసి చెప్పాడు. కేసీఆర్ ఆ కోరిక మీదనే కోవింద్ను ఎంపిక చేసినట్లు వార్తలు వచ్చాయి. చంద్రబాబు అవకాశవాది, అవసరమైతే కాంగ్రెస్ కూడా పొత్తు పెట్టుకుని బుద్ధి అని లక్ష్మీ పార్వతి మోదీకి వివరించిందని సమాచారం. దీంతో మోదీ చంద్రబాబు విషయంలో ఒక క్లారిటీ వచ్చినట్టు బోగట్ట. వచ్చే ఎన్నికల్లో కల్లా మోదీ చంద్రబాబును వదిలించుకునే పనిలో ఉన్నట్టు తెలుస్తుంది. jagan విషయంలో చంద్రబాబు ఎంత ఒత్తిడి చేసినా పట్టించుకోవద్దని పార్టీ సూచనలు ఇచ్చాడంట. ముందు చంద్రబాబు అధికారం నుంచి తప్పించి ఆ తర్వాత ఏపీలో బీజేపీ బలోపేతానికి ట్రై చేద్దామని అమిత్ షా కూడా చెప్పాడని సమాచారం.